వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఉద్యోగులకు సంబంధించి పాతిక వేల రూపాయలను ఖాతాలోకి అయితే నేరుగా వేయడే వేసేందుకు ప్రభుత్వం అయితే ఒక మంచి శుభవార్తను తీసుకురావడం జరిగింది. స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేసండి. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేసి మీకు తోటి వారితో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. వైఎస్ఆర్ ఆసరా పెన్షన్ కానుక చేయూత పథకాలలో మంచి పనితీరు కనబర్చిన వాలంటీర్లను సత్కరించాలని ఏపీ సర్కార్ నిర్ణయించింది. ఇక మండల, పట్టణ, జోనల్ స్థాయిలో ఎంపికైన వారికి పదిహేను వేల రూపాయలు, నియోజకవర్గ స్థాయిలో ఇరవై వేల రూపాయలు, జిల్లా స్థాయిలో ఇరవై ఐదు వేల రూపాయలు చొప్పున ఇవ్వనున్నారు. అయితే ప్రతి లెవెల్ నుంచి ఒక్కొక్కరిని కూడా ఎంపిక చేస్తారు. మరి ఈ యొక్క సందర్భంగా ఇప్పటికే ఏటా సేవా వజ్ర, సేవారత్న, సేవా మిత్ర అవార్డులను వాలంటీర్లకు ప్రభుత్వం అయితే అందిస్తుంది. మరి దీనికి సంబంధించి మరికొన్ని వివరాలు అఫీషియల్గా ప్రతి ఒక్క అప్డేట్స్ అయితే రావడం జరుగుతాయి. స్కిప్ చేయకుండా ప్రతి వీడియోస్ని ఫాలో అవుతుండని, మరిన్ని వివరాలకే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉచితంగా పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అండ్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.